సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని 11వ వార్డు తాజా మాజా కౌన్సిలర్ పట్లోళ్ల మంజుల ప్రమోదరెడ్డి పదవీకాలం ముగిసిన సందర్భంగా 11వ వార్డు కౌన్సిలర్ పరిధిలోని కాలనీవాసుల ఆధ్వర్యంలో ఘనంగా సన్మాన కార్యక్రమం నిర్వహించారు. సన్మాన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, తాజా మాజా మున్సిపల్ చైర్మన్ తుమ్మల పాండురంగారెడ్డి, తాజా మాజా వైస్ చైర్మన్ నందారం నరసింహగౌడ్, తాజా మాజా కౌన్సిలర్ కృష్ణ, స్థానిక తాజా మాజా కౌన్సిలర్ పట్లోళ్ల మంజుల ప్రమోదర్ రెడ్డి వారికి శాలువా బొక్కెతో ఘనంగా సత్కరించిన కాలనీవాసులు. ఎమ్మెల్యే మాట్లాడుతూ అమీన్పూర్ మున్సిపాలిటీ పెద్ద మున్సిపాలిటీ. గత 5 సంవత్సరాల నుండి చైర్మన్, వైస్ చైర్మన్, కౌన్సిలర్తో కలిసి అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు, సీసీ రోడ్లు, డ్రైనేజీలు, పార్కులు, స్ట్రీట్ లైట్స్ ఎన్నో కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరిగింది. నా మీద నమ్మకంతో మూడోసారి కూడా నన్ను ఎమ్మెల్యేగా గెలిపించిన పటాన్చెరు నియోజకవర్గ ప్రజలందరికీ ధన్యవాదాలు. పని విషయంలో ఎలాంటి కాంప్రమైజ్ కాకుండా చైర్మన్, వైస్ చైర్మన్, కౌన్సిలర్ ఉన్నా లేకున్నా పెండింగ్ ఉన్న వర్కులను కంప్లీట్ చేస్తానని ఈ సభాముఖంగా నేను మాటిస్తున్నానని ఎమ్మెల్యే తెలిపారు. స్థానిక తాజా మాజా కౌన్సిలర్ మంజులా ప్రమోదర్ రెడ్డి మాట్లాడుతూ నా కౌన్సిలర్ పరిధిలో ఎన్నో కార్యక్రమాలు ఎమ్మెల్యే గారు, చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారి సహకారంతో పనులు నిర్వహించుకోవడం జరిగింది. నాకు ఎల్లవేళలా సపోర్టుగా ఉన్న కాలనీవాసులందరికీ ధన్యవాదాలు. పదవీ కాలం ముగిసినా కూడా ఇంకా ఏమన్నా పనులు ఉంటే కంపల్సరీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకువెళ్ళి పనులు నిర్వహించుకుంటామని ఈ సందర్భంగా మంజులా ప్రమోదర్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో 11వ వార్డు కౌన్సిలర్ పరిధిలోని ఉన్న కాలనీవాసులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఒక్కొక్కరు కమిటీ సభ్యులు ఇక్కడ సహకరించాలి. ఎవరైనా కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అండి. అలాగే మరొక ఎంఎస్ ప్లాజా సభ్యులు జయలక్ష్మి నగర్ ఫేజ్ 1 లో ఉన్నటువంటి వారు సన్మానిస్తున్నారు. జయలక్ష్మి నగర్ ఉండండి, ఎందుకంటే వారు డిన్నర్ కార్యక్రమం దగ్గరికి వెళ్ళడానికి ఉన్నారు. వాళ్ళ ఒక గ్రూప్ ఫోటో తీసుకున్న తర్వాత మా మన్నించాలి దయచేసి సభ్యులు. శ్రీనివాస రెసిడెన్సీ వారు అదే అదే. నిమిషాలు నుంచోవాలండి. నెక్స్ట్ ప్రియాంక వారండి.
ఈ లక్ష్మి, మంజుల, రేణుక, మానస జరుగుతుంది. ప్రియా ఎంక్లేవ్. అలాగే నెక్స్ట్ గుంజు శ్రీనివాస్. మరి నువ్వు సపరేట్ ఉన్నావు, ఓకే. దయచేసి సంవత్సరాలుగా కూడా ఆయన పిలిచినప్పుడల్లా కూడా కాలనీలో ఉన్నటువంటి పారిశుద్ధ తోటి అందరూ కూడా కాలనీ సభ్యులు గమనించాలి, కాలనీ సభ్యులు గమనించాలి. దయచేసి చాలా చక్కటి సహాయ సహకారాలు అందిస్తున్నారు మనకి. రైట్, మీరు అయిపోతే దయచేసి కమిటీ సభ్యులు త్వరగా ఇవ్వాలండి. ఇంకో గ్రూప్ ఫోటో ఉందంట మీది. నరసింహ నెక్స్ట్. వెనకోకుండా ఉండండి కృష్ణ గారు. తదుపరి లక్ష్మి. వీళ్ళు ఒక 1 వీక్ రాకపోతే మీరందరూ కూడా రోజు కంప్లైంట్. లక్ష్మి గారు మేకప్ వేసి మీ చిన్నమ్మాయి మేకప్ కోసం నాకు అర్థమైంది, పోయింది. ఇక్కడ సమస్య ఏంటంటే వాళ్ళ అమ్మాయి మేకప్ పోయిందంట. అదే అదే ఉంది.
అయిపోలేదు.
వచ్చినటువంటి ప్రతి సభ్యులు, గెస్టులందరూ కూడా డిన్నర్ చేసి
ప్రమోద్ రెడ్డి గారిని సన్మాన సభకు మీరు సన్మానిస్తున్నందుకు, చేసిన పనులను గుర్తించి, చేసిన సర్వీస్ను గుర్తించి మీరు సన్మానిస్తున్నందుకు మీ అందరికీ నేను శిరసు. పాండురంగారెడ్డి చైర్మన్ అమీన్పూర్ గారు, అలాగే నరసింహగౌడ్ వైస్ చైర్మన్ అమీన్పూర్ గారు, కౌన్సిలర్ కృష్ణ గారు, వేదిక పైన ఉన్న సోదరి సోదరిమణులు, సోదరులు, పత్రికా సోదరులందరికీ ధన్యవాదాలు. ఇప్పటి వరకు గ్రామ పంచాయతీ పోయి మున్సిపల్ అయిన తర్వాత, కౌన్సిలర్ బాడీ ఏర్పడిన తర్వాత, మున్సిపల్ బాడీ అయిన తర్వాత మన అమీన్పూర్ మున్సిపల్ పరిధిలో 300 పైచిలుకు కాలనీలు కొత్తవి పాతవి కలిపి ఉన్నాయి. అవన్నీ గిట ఎక్కడ మౌలిక వసతులు కాంప్రమైజ్ కాకుండా కౌన్సిలర్లు, చైర్మన్, వైస్ చైర్మన్ ఎప్పటికప్పుడు ప్రజలకు అందుబాటులో ఉంటూ మన సమస్యలన్నీ సేకరిస్తూ మా దృష్టికి తీసుకొస్తూ ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తూ అన్ని పరిష్కరించి ఈరోజు కౌన్సిలర్ పీరియడ్ అయిపోయిన తర్వాత సన్మానించుకోవడం అనేది చాలా గొప్ప విషయం.
పోయింది.
గెలిచిన మరుసటి రోజు ఏమో పవర్ గురించి, ఆశ గురించి చేస్తారు. ఈ సన్మానం చాలా గొప్పది. మీ అందరికీ మరొకసారి అభివృద్ధిని గుర్తించి కౌన్సిలర్ను సన్మానించినందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you.
అన్నగారి ఆశీర్వాదంతో అమీన్పూర్ మున్సిపల్ మొత్తం మీద 378 కోట్ల అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. గతంలో అమీన్పూర్ మున్సిపల్ కాకముందు అమీన్పూర్ పరిస్థితి ఏ విధంగా ఉండే, అమీన్పూర్ మున్సిపల్ అయిన తర్వాత ఏ విధంగా కార్యక్రమాలు చేసినాం, ఎన్ని సీసీ రోడ్స్ కావచ్చు, అండర్ గ్రౌండ్ డ్రైనేజెస్ కావచ్చు, ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ఇచ్చిన మాట ప్రకారంగా ఎక్కడ మాట తప్పకుండా కూడా ప్రతి కార్యక్రమాన్ని గుర్తు చేసుకుంటూ మేము ఆ రోజు ఎలక్షన్లో ఏమో చెప్పినారో ఆ మాటకు అన్నిటికి కట్టుబడి అన్ని పనులు కూడా సంపూర్ణంగా 100కి 100% మేము ఈ కాలనీలు అన్నింటిలో కూడా పనులు చేసినామన్నా. పబ్లిక్ అందరితో సత్సంబంధాలు మెరుగుపరుచుకుంటూ ఎక్కడ కూడా ఎవ్వరు కూడా ఇబ్బంది లేకుండా వాళ్ళలో ఒక మమేకమై ఒక అన్నాదమ్ముల ఒక సోదర భావంతో కార్యక్రమాలు అన్ని చేసుకుంటూ కూడా స్పెషల్గా ఈ 11 వార్డు కావచ్చు, 12 వార్డు కావచ్చు, ఈ ప్రాంతంలో దాదాపుగా నాకు తెలిసి ఒక 30 నుంచి 35 కోట్ల రూపాయల వరకు ఈ ప్రాంతంలోనే చేశామని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఇదే విధంగా గతంలో కూడా ఇక్కడ మన జెన్సెస్ స్కూల్ కాడ కూడా మనకు సీసీ రోడ్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది అన్న ఆశీర్వాదంతో. ఇక్కడ మన సాయి స్కూల్ నుంచి జెన్సెస్ వరకు కూడా పోవడానికి మా ప్రాంతం వల్ల కొంచెం ఇబ్బంది అవుతుందని అంటే రీసెంట్ గానే అది ఆల్రెడీ టెండర్ పేపర్ అది వర్క్ స్టార్ట్ అవుతుందని కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా చెరువు ఏదైతే ఉందో మనం గతంలో ఎలక్షన్ కన్నా ముందు కూడా చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఈ చుట్టుపక్కల చాలా కాలనీలు ఉన్నాయన్న, కాలనీలు ఉంటాయి, దీనికి చిన్నగా అందరూ కూడా బీహెచ్ఎల్ పోయి వాకింగ్ చేయాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. మా ప్రాంతంలో ఈ వాకింగ్ ట్రాక్ డెవలప్మెంట్ చేసి అందులో ఉన్న ఏదైతే మురికంతా కూడా నీట్గా క్లీన్ చేసి ఈ ప్రాంతానికి అందించినట్టయితే చాలా మేలు చేసిన వాళ్ళు అవుతారు, మా కాలనీలందరూ కూడా మంచి చేసిన వాళ్ళు అవుతారని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి 11వ వార్డు సభ్యులైనటువంటి మన మంజుల ప్రమోద్ రెడ్డి గారికి, మిత్రుడు అలాగే.